జనవరికి కూడా ఒక మెగా డిఎస్సిని నేను ఏర్పాటు చేస్తా ఉన్నావు, జాబ్ క్యాలెండర్ని ప్రకటిస్తా ఉన్నావు. ఇవాళ ఎక్కడైనా సరే ఈ యొక్క నిరుద్యోగ యువకులకు కానీ ఉద్యోగ అవకాశాలు కల్పించే కార్యక్రమం నువ్వు ఎక్కడైనా తీసుకున్నావా జగన్మోహన్ రెడ్డి గారు? తీసుకోకపోగా ఈ రోజున ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో, యువకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా నిర్వీర్యం చేయడానికి ఈ రోజున రాష్ట్రంలో ఇష్టం వచ్చినట్టుగా గంజాయి, అదేవిధంగా గుడుంబ, రకరకాలుగా ఈ రోజున కల్తీ మద్యం, యువ రక్తాన్ని నిర్వీర్యం చేయడానికి ఏ రకమైనటువంటి ప్రయోగాలు చేస్తే ఆ రకమైనటువంటి కార్యక్రమాలు ప్రభుత్వమే నిర్వహించి ఈ రోజున పాపం మూటగట్టుకున్నటువంటి ప్రభుత్వం నీది కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. రైతులనైతే చెప్పాల్సిన అవసరమే లేదు. రైతాంగాన్ని పూర్తిగా నష్టపరిచి రైతు భరోసా కేంద్రాలు ఎందుకు ఏర్పరిచా కూడా ఎవరికీ అర్థం కాదు. రంగుల కేంద్రాలుగా మిగిల్చి రాష్ట్రంలో రైతులకి అన్యాయం చేసి అన్నం పెట్టే, మూడు పూట్ల అన్నం పెట్టే అన్నపూర్ణగా అవతరిల్లినటువంటి రైతాంగాన్ని నడ్డి విరిచినటువంటి ప్రభుత్వం నీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎక్కడ ఇన్పుట్ సబ్సిడీ ఎక్కడైనా ఇచ్చావా? లేకపోతే ఎక్కడైనా యాంత్రీకరణ అభివృద్ధి చేసావా? వ్యవసాయాన్ని లాభసాటిగా తీసుకురావడానికి ప్రయత్నించావా? ఆఖరికి వాళ్ళకి తరఫున నేనే ఇన్సూరెన్స్ కడతానని చెప్పి ఆ ఇన్సూరెన్స్ కూడా కట్టలేనటువంటి అసమర్థ ప్రభుత్వం నీది కాదా అని చెప్పి ఎవరిని మోసం చేస్తా ఉన్నావు? ఎందుకు ఈ మాయ మాటలు చెప్తా ఉన్నావు? దేనికి నువ్వు పాలన చేస్తా ఉన్నావో ఎవరికి అర్థం కాకుండా ఒక్కసారి ఒక్కసారి అని చెప్పి నువ్వు పాలనలోకి వచ్చి ఈ రోజున ప్రతి వర్గాన్ని కూడా వంచించు మోసం చేసి బతుకుతున్నట్టు అబద్ధాల నాయకత్వం ఏదైనా ఉందంటే నీ నాయకత్వం అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ఈ రోజున మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించండి, ఎన్ని హామీలు ఇచ్చావు, ఎన్ని హామీలు ఇచ్చావు? ఈ రోజు నేను ప్రత్యేకంగా చెప్తా ఉన్నా, ఎన్ని హామీలు ఇచ్చావు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నువ్వు ఇచ్చిన హామీలు దాదాపు నవరత్నాలతో కలిపి మేనిఫెస్టోలో 199 హామీలు ఇచ్చినటువంటి నీ హామీలు రేపు ఒకసారి జరగబోయే సభలో నేను ఈ హామీలు ఇచ్చాను, వీటిని అమలుపరిచాను, వీటిని అమలుపరచలేకపోయాను అని చెప్పే దమ్ము ధైర్యం నీకుందా అని చెప్పి నేను ప్రత్యేకంగా అడుగుతా ఉన్నా. అదేవిధంగా నువ్వు పాదయాత్రలో రాష్ట్ర స్థాయిలో 51 హామీలు ఇచ్చావు, జిల్లా స్థాయిలో నియోజకవర్గ స్థాయిలో 480 హామీలు ఇచ్చావు. ఇట్లన్నింటినీ మనం చూసుకుంటే కనీసం 15% కూడా హామీలు ఇవ్వకుండా ఈరోజు నన్ను నమ్మబలుగుతా ఉన్నావు. 99% పూర్తి చేసినటువంటి ప్రభుత్వం నా ప్రభుత్వం, దేవుని దయతో మీకోసం వచ్చానని చెప్పి చెప్పడానికి నువ్వు ప్రయత్నిస్తున్నావు, చెప్తున్నావు కదా జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా, ఎందుకు ఈ అబద్ధాలు ఆడుతా ఉన్నావు? ఎక్కడ నీ హామీలు? ఇవాళ నువ్వు చేసిన హామీలు ఏదైనా ఉంటే చెప్పు. ఏం చెప్పావు ఎన్నికల ముందు? మద్యపాన నిషేధం చేయకపోతే నేను మళ్ళీ ఎన్నికలకి రానన్నావు. నువ్వు మహిళలకు చెప్పు, ఎందుకు మద్యపానాన్ని అమలు చేయలేకపోయానో, మద్యాన్ని అడ్డం పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి ప్రభుత్వం నాది అని చెప్పి చెప్పుకోవాల్సిన పరిస్థితి నీకే ఉంది. నీకు నిజంగా చెప్పే ధైర్యం ఉంటే, నిజం చెప్పే ధైర్యం ఉంటే నువ్వేం చేసావు మద్యం మీద? మద్యం విధానాన్ని ఏ రకంగా అమలు చేసావు ఈ రాష్ట్రంలో? ఈ రోజున డిస్టిలరీల్లో ఎంతకు తయారవుతుంది, ఎంతకు అమ్ముతా ఉన్నావు, ఎందుకు ఇన్ని రెట్లు పెంచావు, దీనికి కారణం ఏమిటని చెప్పి నువ్వు బాధ్యత వహించి ఎందుకు 40,000 కోట్ల రూపాయలు కార్పొరేషన్ అడ్డం పెట్టుకొని, మద్యాన్ని అడ్డం పెట్టుకొని మహిళల పుస్తుల్ని కాపాడుతానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మహిళల పుస్తుల్ని నువ్వే స్వయంగా ప్రతి ఒక్క మహిళ యొక్క గుండెల మీద వేలాడుతున్నటువంటి మంగళసూత్రాన్ని నిర్దాక్షిణ్యంగా రాక్షసుల్లాగా తెంచివేసినటువంటి ఘనత నీదేనని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. కాదా? కాకపోతే వాస్తవం ఏంటో చెప్పు ఈ రాష్ట్ర ప్రజలకి. మళ్ళీ ఎన్నికలకు వస్తా ఉన్నావు, ఎందుకు వస్తా ఉన్నావు చెప్పు, ఎందుకు అప్పు చేసావో చెప్పు, ఏ రకంగా కార్పొరేషన్ని మద్యాన్ని తాకట్టు పెట్టావు, ఈ రాష్ట్ర ప్రజల్ని తాకట్టు పెట్టి ఈ రాష్ట్రంలో 8 లక్షల కోట్లు అప్పు ఎందుకు చేసావో చెప్పవా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎవరికి నువ్వు సహాయం చేసావు? ఏ వర్గానికి సహాయం చేసావు? ఏ వర్గం యొక్క జీవన ప్రమాణాలు పెరిగినాయి? ఎవరిలో ఏ మార్పు చూసావు? సామాజిక న్యాయం అన్నావు, ఏమిటయ్యా నువ్వు చేసిన సామాజిక న్యాయం? సుధాకర్ గారు ఎందుకు చనిపోయాడు? చంద్ర ఎందుకు చనిపోయాడు? ఈ రోజున ఈ రాష్ట్రంలో 300 మంది బీసీలు ఆత్మహత్యలు, హత్యలు జరుగుతూ ఉంటే, మీ ప్రభుత్వం ద్వారానే హత్యలు జరుగుతూ ఉంటే మీరు కనీసం ఆపలేనటువంటి పరిస్థితి, శాంతి భద్రతలను కాపాడలేనటువంటి పరిస్థితి, రైతుల ఆత్మహత్యలు దాదాపు 3000 మంది చేసుకుంటే ఇది ప్రభుత్వ హత్యలుగా భావించాల్సిన అవసరం ఉందా కాదా అని చెప్పి నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది రేపు సభలో అని చెప్పి మీకు మనం చేస్తాను. చెప్పలేని అంటే దద్దమ్మగా మిగిలిపోతావు, చరిత్రహీనుడిగా మిగిలిపోతావు. వీటికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత రేపటి సభలో ముఖ్యమంత్రికి ఉంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కాదా? ప్రజలకి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత నీది అవునా కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. సిపిఎస్ రద్దు చేస్తా ఉన్నావు, వారం రోజుల్లో రద్దు చేస్తా ఉన్నావు. ఆ సిపిఎస్ మీద అవగాహన లేదని చెప్పి మాట తప్పని మడమ తప్పని వ్యక్తి అని చెప్పి చెప్పుకున్నావు. మాట తప్పావు, మడమ తప్పావు. సిపిఎస్ గురించి ఆ రోజున రెచ్చగొట్టావు చంద్రబాబు నాయుడు మీద, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద. ఏం సాధించావు నువ్వు? ఒక్కసారి ఒక్కసారి అని చెప్పి అధికారంలోకి వచ్చావు. వచ్చిన తర్వాత నువ్వు ఎక్కడైనా సరే, ఏ రోజైనా సరే, నువ్వు ఏదైనా సరే న్యాయం చేయడానికి ఎక్కడైనా ప్రయత్నించావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆఖరికి ఉద్యోగస్తులను మోసం చేసావు.